అయోధ్యరాముడి ప్రాణప్రతిష్ఠ తరువాత జరగబోయే అతిపెద్ద కార్యక్రమం ఈ satakoti Gayatri Maha Purnahuti. కల్వకొలను చిత్తరంజన్ దాస్ స్మారక సేవా సంస్థ ఆది నుండి పరోపకారార్థం ఇదం శరీరం అనేటటువంటి ఆర్షవాక్కుని ఆధారం చేసుకుని సమాజ హితం కొరకు, సమాజ శ్రేయస్సు కొరకు కేవలం మానవులే కాకుండా సమాజంలోని ఎనభై నాలుగు లక్షల జీవరాశులు సుఖ సంతోషాలతో ఉండే విధంగా కార్యక్రమాలను చేపడుతూ వస్తోంది. సుమారుగా పుష్కర కాలం క్రితం అంటే పన్నెండు సంవత్సరాల క్రితం సంస్థలో ఒక సంకల్పం చేయటం జరిగింది. ఆ సంకల్పమే ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని కృష్ణ పరమాత్మ చెప్పినట్లుగా కలిలో అధర్మం పెరిగిపోతున్న కారణంగా ధర్మాన్ని నిలబెట్టాలనేటటువంటి ఉద్దేశంతో దైవీ శక్తులను ప్రేరేపణ చేసి తద్వారా ధర్మ ప్రతిష్ఠ చేయాలి, అంతకు వినా వేరే మార్గం లేదు అని
దశ సహస్ర sandhyavandanam శిక్షణా ప్రదాత, సనాతన ధర్మ రథసారథి, satakoti Gayatri జపయజ్ఞ రూపశిల్పి, సాక్షాత్తు గాయత్రి స్వరూపులు, KC Das trust వ్యవస్థాపక అధ్యక్షులు బ్రహ్మశ్రీ కల్వకొలను శ్రీరామచంద్రమూర్తి గారు దృఢ సంకల్పముతో విశ్వజనయిత్రి, లోకధాత్రి, జగన్మాత అయినటువంటి గాయత్రీమాత ప్రేరణతో satakoti Gayatri మహామంత్ర జపం ప్రారంభించారు.
సంధ్యాహీనో అశుచిర్నిత్యం అనర్హ సర్వకర్మషు అంటుంది కనుక శాస్త్రం sandhyavandanam చేస్తున్నటువంటి వారు మాత్రమే ఈ గాయత్రి మంత్రజపం చేయటానికి అర్హులు అని ప్రకటించటం జరిగింది. నిత్య సంధ్యావేత్తలైనటువంటి వేల సంఖ్యలో బ్రాహ్మణోత్తములు ఇందులో సభ్యులుగా చేరి విశ్వ కళ్యాణమనే సంకల్పంతో వాపి కూప తటాకాదిషు జల సంపూర్ణతా సిద్ధ్యర్థం అని, తద్వారా సమస్త ప్రాణిషు సద్భావనా సిద్ధ్యర్థం అని సంకల్పం చేసి జపం చేయటం ప్రారంభం చేశారు. దాని ఫలితమే ప్రస్తుతం రామో విగ్రహవాన్ ధర్మః అని, ధర్మానికి ఒక రూపమేర్పరిస్తే రాముడని రామాయణం చెప్పినట్లుగా రామ విగ్రహ ప్రతిష్ఠ అయోధ్యలో జరిగింది అంటే దేశంలో ధర్మస్థాపన జరిగింది అని పురాణ ప్రమాణంగా మనం నిర్ణయం తీసుకోవచ్చు. ఇవాళ ఈ సంస్థలో సభ్యులందరూ అమ్మవారిని ప్రసన్నం చేయటం కోసం ఒక లక్ష గాయత్రితో ప్రారంభం చేసి అక్కడ్నుంచి కోటి గాయత్రి, దశకోటి గాయత్రి, ప్రస్తుతం అక్షరకోటి గాయత్రి దాటి satakoti Gayatri అంటే వంద కోట్ల గాయత్రి మహామంత్ర జపయజ్ఞం పూర్తి చేయబోతున్నారు. అయోధ్య రాముడు, ఆ రాముడే ధర్మానికి ప్రతీక గనుక ధర్మస్థాపన జరిగినటువంటి చోట, రామ విగ్రహ ప్రతిష్ఠ జరిగినటువంటి చోట ధర్మము స్థిరముగా అక్కడ్నుంచి పాలన చేస్తూ ఉంటాడు కనుక ఆయన అడుగుజాడల్లో ఈ మహాపూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించాలి అని ఆ సంకల్పములో భాగంగా జులై ఇరవై ఏడు నుండి ముప్పై ఒకటి వరకు ఈ వంద కోట్ల గాయత్రి మహామంత్ర జప యజ్ఞానికి మహాపూర్ణాహుతి కార్యక్రమం జరగబోతున్నది. ఈ కార్యక్రమంలో లౌకికంలో ఉన్నటువంటి బ్రాహ్మణులు ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో ఉంటూ అనాపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గదవ్యధ సర్వారంభ పరిత్యాగి అని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పినట్లుగా ప్రతిఫలం ఆపేక్షించకుండా, ఆశించకుండా కేవలం లోక కళ్యాణం అనే సంకల్పంతో పరోపకారార్థం ఇదం శరీరం అనే సూక్తిని నమ్మి వారంతా కూడా గత పుష్కర కాలంగా వారి యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని వెచ్చించి చేసినటువంటి తపస్సు. ఈ ఋషులు మహర్షులు వీరంతా కూడా ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, బీహార్, రాజస్థాన్, ఢిల్లీ ఇత్యాది ప్రాంతాలు భారతదేశంలో అయితే అమెరికా, ఐరోపా, మధ్యప్రాచ్య దేశాల్లో కూడా ఈ జపము కొనసాగించారు. అలాగే Singapore, Malaysia, Australia, New Zealand వరకు సభ్యులందరూ కూడా నమోదు చేసుకుని జపం చేయటం జరిగింది. ఇంతమంది సమిష్టి కృషి, పన్నెండు సంవత్సరాల పుష్కర కాలం యొక్క ధార్మిక సేవ, ప్రజలందరికీ మేలు చేయాలనేటటువంటి ఈ సంస్థ సభ్యుల తపన, తాపత్రయము ఇవాళ దేశంలో సనాతన్ ధర్మకి జై అని అనగలుగుతున్నాం.
हमारे राम आ गए हैं। सदियों की प्रतीक्षा के बाद हमारे राम आ गए हैं।
సనాతన ధర్మాన్ని బహిరంగంగా, గర్వంగా ప్రకటించుకునేటటువంటి ఒక మహానాయకుడు మనకి ఈరోజు నిర్దేశం చేసే స్థితికి మనం వచ్చామంటే అందుకు కారణం ఈ తపః ఫలితం అని చెప్పవలసిందే.